ఏపీలోనే అత్యంత కీలకమైన నియోజకవర్గం అది. రాజధాని ప్రాంతంలో ఆ ప్రాంతం ఉండడం మరింత ప్రాధాన్యతను సంతరించుకుంది. కూతవేటు దూరంలోనే ఏపీ సెక్రటేరియట్ ఉంది. వైసీపీకి పట్టు ఉన్న నియోజకవర్గంలో అనూహ్యంగా TDP పట్టు సాధించింది. అక్కడ సైకిల్ సవారీ చేస్తుంది. TDP విజయ దుందుబి మోగించిన తర్వాత YCP సైలెంట్ అయింది. బాహుబలి లాంటి అధికార పార్టీ ఎమ్మెల్యేను ఎదుర్కోవాలంటే గట్సున్న నాయకుడు అవసరం. అయితే ప్రతిపక్ష పార్టీకి అభ్యర్థే కరువయ్యాడు. గత YCP పాలనలో నియోజకవర్గంలో అన్నీ తానే వ్యవహరించిన అప్పటి ఎమ్మెల్యే అస్త్ర సన్యాసం చేశాడు. వృద్ధ నాయకుడితో మమ అనిపిస్తుంది YCP. పార్టీ కేడర్ మాత్రం తమ పరిస్థితి ఏంటని దిగాలుగా ఉందట. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం.
మంగళగిరి నియోజకవర్గం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారు లేరంటే అతిశయోక్తి కాదు. ఈ నియోజకవర్గానికి మొదటి నుంచి కమ్యూనిస్టు పార్టీ ఖీళ్లాగా పేరుంది. 2014లో జరిగిన ఎన్నికల్లో ఇక్కడి నుంచి TDP అభ్యర్థి గంజి చిరంజీవిపై విజయం సాధించారు వైసీపీ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డి. TDP ప్రభుత్వం ఉన్నప్పటికీ న్యాయస్థానంలో కేసులు వేసి TDP ప్రభుత్వాన్ని ఆర్కే ఇబ్బందులు పెట్టారు. 2019 ఎన్నికల్లో లోకేష్పై పోటీ చేసి విజయం సాధించిన ఆళ్ల అప్పట్నుంచి మరింతగా తన హవా కొనసాగించారు. మంత్రి పదవి దక్కుతుందని ఆశించి కానీ నిరాశ మిగిలింది. నియోజకవర్గంలో పనులు కూడా అంతంత మాత్రంగా జరిగాయి. ఈ నేపథ్యంలో పార్టీలో ప్రాధాన్యత ఇవ్వడం లేదని పార్టీని వీడారు. Congress పార్టీలో జాయిన్ అయ్యారు. అయితే వైసీపీకి చెందిన నాయకులు ఆర్కేతో మాట్లాడి మళ్లీ పార్టీలోకి తెచ్చారు. 2024 ఎలక్షన్స్లో మంగళగిరి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా మురుగుడు లావణ్యను ప్రకటించారు. బీసీ సామాజిక వర్గం పద్మశాలి కులానికి చెందిన లావణ్య అయితే గెలిచే అవకాశాలు అధికంగా ఉన్నాయని అధిష్టానం భావించింది. అభ్యర్థిని గెలిపించే బాధ్యత ఆర్కేకు అప్పగించింది. నియోజకవర్గంలో పద్మశాలి సామాజిక వర్గం ప్రజలు అత్యధికంగా ఉన్నారు. అభ్యర్థి లావణ్యది అదే సామాజిక వర్గం కావడం మరింతగా కలిసి వస్తుందని భావించింది వైసీపీ. అయితే సీన్ రివర్స్ అయింది. 98,000 పైచిలుకు మెజారిటీతో TDP అభ్యర్థి నారా లోకేష్ విజయం సాధించారు. 175 నియోజకవర్గాల్లో 164 చోట్ల కూటమి ప్రభుత్వం విజయకేతనం ఎగురవేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అప్పట్నుంచి నియోజకవర్గంలో వైసీపీకి గడ్డుకాలం స్టార్ట్ అయింది. ఓటమి తర్వాత మంగళగిరి ఇన్ఛార్జి లావణ్య రాజకీయాలకు స్వస్తి పలికారు. ఆర్కేకు ఇన్ఛార్జి పదవి కేటాయిస్తారని కేడర్ భావించింది. ఎన్నికల తర్వాత ఆర్కే సైలెంట్ కావడంతో నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. బలమైన క్యాడరున్నా నడిపించే నాయకుడు కరువయ్యారు. అధిష్టానం వేమారెడ్డిని వైసీపీ పార్టీ మంగళగిరి ఇన్ఛార్జిగా నియమించింది. నియోజకవర్గంలో మొత్తం 5 మండలాలుంటే అందులో తాడేపల్లి ఒకటి. వేమారెడ్డికి తన సొంత మండలం తాడేపల్లి పార్టీ క్యాడర్లోనే పట్టుంది. మిగతా మండలాల్లో అంతంత మాత్రమే. పార్టీ క్యాడర్ అయితే వేమారెడ్డిని ఇన్ఛార్జిగా అంగీకరించలేని పరిస్థితి ఉందట. పార్టీ నేతలతో, క్యాడర్తో ఇన్ఛార్జి వేమారెడ్డికి అంత సఖ్యత లేదని టాక్. వయోభారం ఇన్ఛార్జుకు మరో సమస్య. బాహుబలి లాంటి బలమైన లోకేష్ను ఢీకొట్టాలంటే చాలా గట్స్ ఉండాలి. ఢీ అంటే ఢీ అనగల సత్తా ఉన్న నాయకుడు ఇన్ఛార్జిగా ఉండాలని క్యాడర్ అంటోందట. 2019లో ఇదే నియోజకవర్గం నుంచి లోకేష్ పోటీ చేసి ఓడిపోయారు. ఇక అప్పటి నుంచి కసిగా రాజకీయం చేశారు. అవిశ్రాంతంగా నియోజకవర్గంలో తిరిగారు. ప్రతి గడపను టచ్ చేశారు. అన్ని వర్గాల ప్రజలతో మమేకమయ్యారు. అన్ని సందర్భాలలో అండగా నిలబడ్డారు. అడిగిన వారికి అడగని వారికి సాయం అందించి లోకేష్ పక్కా లోకల్ అన్న ముద్ర వేయించుకున్నారు. అందుకే నియోజకవర్గ ప్రజలు మంగళగిరి చరిత్రలో నిలిచిపోయే అద్భుతమైన విజయం అందించారు. కాలం చెల్లిన నాయకులు కాకుండా తమకు ఫైర్ బ్రాండ్ ఇన్ఛార్జ్ రావాలని కోరుకుంటోందట క్యాడర్. పదవి తీసుకుని ప్రెస్ మీట్లకు పరిమితమయ్యే నాయకత్వం తమకు వద్దంటోందట. ప్రజా సమస్యలపై గలమెత్తే వ్యక్తి, పార్టీ కార్యకర్తలకు నేనున్నానంటూ వెన్నుతట్టి భరోసా ఇచ్చే నాయకుడు కావాలని డిమాండ్ చేస్తున్నారు వైసీపీ శ్రేణులు. నియోజకవర్గంలోని ప్రతి గడప టచ్ చేసి ప్రజలతో మమేకమయ్యే వ్యక్తిని ఇన్ఛార్జ్ అధిష్టానం నియమించాలని కార్యకర్తలు, అభిమానులు అధిష్టానానికి విన్నవిస్తున్నారట. మరి చూడాలి అధిష్టానం ఏ మేరకు స్పందిస్తుందో, ఇన్ఛార్జి నియామకంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, ఇన్ఛార్జ్ను మారుస్తారో లేక కొనసాగిస్తారో. Wait and see.